Hello all, welcome back to my channel. ఈరోజు మనం 8 April 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. దీనికంటే ముందు మనం 7th ఏప్రిల్లో కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. క్విక్ రివిజన్ చేస్తాం కదా ఎవ్రీడే, అలా మీకు హెడ్లైన్స్ లాగా చెప్తాను చూడండి. వాతావరణంలోని మార్పుల వలన కరువు కారణంగా జింబాబ్వే అనేది స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అనేది అయితే విధించిందండి. ఇదివరకు స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అనేది ఏ దేశం విధించింది అంటే జింబాబ్వే. అండ్ అలానే ఆ దేశ అధ్యక్షులు ఎవరంటే ఎమర్సన్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ అయితే చూద్దాము. ఐక్యరాజ్య సమితిలోని మానవ హక్కుల మండలి తీర్మానం అయితే చేసిందండి. అంటే గాజా కాల్పుల విరమణ పాటించాలంటూ తీర్మానం అయితే కోరింది. బట్ దీనికైతే Bharat, France, Japan, Netherland and Romania సహా 13 దేశాలు అయితే దూరంగా ఉన్నాయన్నమాట. ఓటింగ్ అయితే చేశారు, మన భారత్ అయితే ఓటింగ్ అయితే వేయలేదన్నమాట. అండ్ అలానే భారతదేశం నుంచి గయానా దేశంకు 2 డోర్నియర్ 228 ఎయిర్ క్రాఫ్ట్ని అయితే పంపించామండి. మన భారతదేశం ఇదివరకు ఏ దేశానికి డోర్నియర్ 228 ఎయిర్ క్రాఫ్ట్ని పంపించింది అంటే గయానా. ఓకేనండి, గయానా దేశానికి అయితే ఇచ్చిందనమాట. అండ్ అలానే కోస్టల్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్ అనేది సాగర్ కవచ్ లక్షద్వీప్లో అయితే జరిగిందండి. ఇది మన దేశానికి సంబంధించిన విన్యాసం అనమాట. సాగర్ కవచ్ ఏ ప్రాంతంలో జరిగింది అంటే లక్షద్వీప్. అండ్ అలానే NCERT అనేది జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి అనేది స్కూల్ పాఠ్య పుస్తకాల్లో అయితే కొన్ని మార్పులు అయితే చేస్తుందన్నమాట. కొన్ని పదాలను తొలగిస్తుంది. అంటే ఏంటంటే బాబ్రీ మసీద్ కూల్చివేత, గుజరాత్ అల్లర్లలో ముస్లింల హత్య, ఆర్టికల్ 370 రద్దు అంశాలతో పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ అనే పదానికి బదులుగా ఆజాద్ పాకిస్తాన్ అనే పదాన్ని అయితే చేర్చనున్నారు. ఈ విధంగా అయితే NCERT అయితే చెప్పిందనమాట. అండ్ అలానే భారతదేశంలో 2025 సంవత్సరం నాటికల్లా యూరియా దిగుమతిని అనేది చేయకూడదు, అంటే మనమే సొంతంగా తయారు చేసుకోవాలని చెప్పేసి అయితే లక్ష్యంగా పెట్టుకున్నామండి. ఇలా కొన్ని లక్ష్యాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఉపవాసాల్లో మధుమేహ నియంత్రణకు కృత్రిమ మేధ AI ప్రోగ్రామ్ని అయితే రూపొందించిన సంస్థ ఏది అంటే ట్విన్ హెల్త్ సంస్థ అనమాట. ఓకేనా. అండ్ అలానే ఆల్జీమర్ వ్యాధిని ముందుగానే గుర్తించి తీవ్ర మతిమరుపును నివారించవచ్చు అని ఫిట్ టౌ 217 అనే బయోమార్కర్ ద్వారా గుర్తించవచ్చు అని చెప్పేసి లండన్ విశ్వవిద్యాలయ కళాశాలకు చెందిన అశ్విని కేశవన్ నాయకత్వంలో బృందం అయితే పరిశోధన చేసిందండి. ఈ అశ్విని కేశవన్ అనే వ్యక్తి ఎవరు అంటే మన భారతదేశానికి చెందిన వ్యక్తి అనమాట. తర్వాత INS అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని విధులు ముగించుకుని ముగ్గురు హోమగాములు అయితే భూమికి తిరిగి వచ్చారండి. వీళ్ళ గురించి అయితే వివరంగా రాశాను, చెక్ చేసుకుంటే. అలానే పేర్లు కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ అయితే చూద్దాము. ప్రపంచంలోనే చిన్న వయసులోనే ఫోర్బ్స్ జాబితాలో చేరిన వ్యక్తి ఎవరు అంటే లివియా ఓయిట్. లివియా ఓయిట్ ఈవిడికి 19 సంవత్సరాలు అండి. ఓకేనా. ఇది మనకి 7th April 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అనమాట. ఇప్పుడు 8th April 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. ఐస్లాండ్లోని గ్రిండావిక్ పట్టణ సమీపంలో అగ్నిపర్వత విస్ఫోటనం అయితే జరిగింది. ఈ ఐస్లాండ్లోని కొద్ది రోజులుగా ఎక్కువ అగ్నిపర్వతాలు అయితే బద్దలవడం, విస్ఫోటనం అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకోండి.
అండ్ అలానే ఐరోపాలోని అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రమైన జపోరియా అణు విద్యుత్ కేంద్రం, అది ఉక్రెయిన్లో ఉంటుందన్నమాట. ఇది ఐరోపాలోనే అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రం అని. దీనిపై ఎవరు దాడి చేశారు అంటే దీనిపై ఉక్రెయినే డ్రోన్లతో దాడి చేసింది. ఇది కొద్ది రోజులుగా రష్యా ఆధీనంలో అయితే ఉందన్నమాట. దీనిపై ఉక్రెయిన్ అయితే డ్రోన్లతో దాడి చేసింది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇదివరకు జపోరియా అనే విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది అంటే ఉక్రెయిన్. ఓకేనా. తర్వాత హమాస్ ఇజ్రాయెల్ యుద్ధానికి సంబంధించి 6 నెలలు పూర్తయ్యాయని చెప్పేసి వార్తల్లో వచ్చిందనమాట. హమాస్ అండ్ ఇజ్రాయెల్ గురించి కంప్లీట్గా చూసుకోండి. అండ్ అలానే రక్త పరీక్షలతో గుండెపోటును ముందే పసిగట్టవచ్చు అని చెప్పేసి కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీ అయితే పరిశోధన చేసిందనమాట. ఇదివరకు గుండెపోటును ముందుగానే పసిగట్టడానికి పరిశోధన చేసిన వాళ్ళు ఎవరు అంటే కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీ వాళ్ళు. ఆ రక్త పరీక్ష పేరు ఏంటి అంటే ట్రోపోనిన్ 1 అనమాట. ట్రోపోనిన్ 1. ఓకేనా. తర్వాత CGHS అంటే సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ అనే ఒక యాప్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే రూపొందించిందండి. దీన్ని ఎవరు విడుదల చేశారంటే యూనియన్ హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు అయితే విడుదల చేశారు. My CGHS app అనమాట, సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్. ఓకేనా. తర్వాత SCO Shanghai cooperation organisation అండి. సారీ, ఇక్కడ ఆపరేషన్ అని రాసేసాను బై మిస్టేక్ అనమాట. ఇది 19th edition అండి. ఇప్పుడు ఈ మీటింగ్ అనేది ఎక్కడ జరిగింది అంటే కజకిస్తాన్లోని ఆస్తానా అనే ఒక ప్రాంతంలో అయితే జరిగింది. దీనికి అజిత్ దోవల్ ఆధ్వర్యంలో జరిగిందనమాట. ఈయన మన భారతదేశానికి చెందిన వ్యక్తి. ఈయన ఆధ్వర్యంలోని ఎక్కడ జరిగింది అంటే కజకిస్తాన్లోని ఆస్తానా, గుర్తుపెట్టుకోండి. ఇది 19th edition. And అలానే SEBI, security exchange board of India అనమాట. వీళ్ళకి ఒక మంచి గుర్తింపు సర్టిఫికేట్ అయితే అందుకున్నారండి. ISO IEC ఎవరి ద్వారా అందుకున్నారంటే, ఎవరిచ్చారు అంటే NABCD, national accreditation board for certification bodies అనమాట. వీళ్ళైతే ఈ సెబీకి ఈ సర్టిఫికేట్ని అయితే అందజేశారు. సెబీ గురించి కూడా మీరు కంప్లీట్గా డీటెయిల్స్ అయితే రాసుకోండి. అండ్ అలానే ఆస్ట్రేలియాలోని Commonwealth scientific and industrial research organisation శాస్త్రవేత్తలు అయితే ఒక ప్రయోగం అయితే చేశారండి. పరిశోధన సముద్రంలోని పేరుకుపోతున్న ప్లాస్టిక్ వ్యర్థాలపైన అయితే పరిశోధన చేశారు. 11 కోట్ల టన్నుల ప్లాస్టిక్ అయితే పేర్కొని ఉందని చెప్పేసి వీళ్ళైతే తెలిపారండి. అండ్ అలానే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇదివరకు ఎవరు, ఏ దేశానికి చెందిన వాళ్ళు సముద్రంలోని పేరుకుపోయిన ప్లాస్టిక్పై పరిశోధన చేశారు అంటే ఆస్ట్రేలియాకి సంబంధించిన వ్యక్తులు అనమాట. తర్వాత జపనీస్ గ్రాండ్ ప్రీలోని విజేత ఎవరు అంటే మ్యాక్స్ వేర్ స్టాపెన్. జపనీస్ గ్రాండ్ ప్రీలో విజేత ఎవరండి? మ్యాక్స్ వేర్ స్టాపెన్. ఇది 8 April 2024 యొక్క కరెంట్ అఫైర్స్. ఇవి మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. వీటి యొక్క PDF కూడా మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. Thank you so much watching my video. Bye bye.